రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma Agriculture. ఈ వీడియోలో మనం మొక్కజొన్నలో కత్తెర పురుగు ఎలా ఆశిస్తుంది, దాని నివారణకు మనం ఏమేం చేయాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కత్తెర పురుగు మొక్కజొన్నలో ఎట్లా ఆశించి నష్టపరుస్తుందంటే, మొదటి దశ గొంగళ పురుగు ఏం చేస్తుందంటే ఆకులపైన గోకి రసాన్ని పీలుస్తుంది అనమాట. ఆ రసం పీల్చడం వల్ల ఆకులపైన రంధ్రాలు ఏర్పడతాయి. సో ఆ రంధ్రాలు ఎట్లుంటాయంటే ఆకులపైన ఇట్లా పొడుగు ఉంటాయి అనమాట, నిలువుగా ఉంటాయి. ఈ గొంగళ పురుగు ఏం చేస్తుందంటే పెరిగే కొద్దీ ఏం చేస్తుందంటే ఆకులను కొనాల నుంచి తినుకుంటూ వస్తుంది అనమాట. ఈ గొంగళ పురుగు మొక్కజొన్న సుడిలను మరియు కాండాన్ని కూడా తినడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ మొక్కజొన్న సుడిలో ఆకును కూడా మరియు కాండానికి కూడా రంధ్రాలు ఏర్పడతాయి అనమాట. ఈ పురుగు ఏం చేస్తుంది అంటే మొక్కజొన్న కంకిని మరియు లేత కండె భాగాన్ని కూడా తిని ఆశించి నష్టపరుస్తూ ఉంటుందన్నమాట ఎదిగే కొద్దీ. ఈ కత్తెర పురుగు నివారణకు ఏం చేయాలంటే తొలి దశలో ఈ గొంగళ పురుగు ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఐదు వందల ఎంఎల్ క్లోరోఫైరిఫాస్, నాలుగు వందల ఎంఎల్ క్వినాల్ఫాస్ను ఒక ఎకరానికి స్ప్రే చేసి మనం ఈ పురుగును నివారించుకోవచ్చు. గొంగళ పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఎమామెక్టిన్ బెంజోయేట్ ఫైవ్ ఎస్డి ఎనభై గ్రాములు లేదా spinosad forty five percentage S C అరవై ఎంఎల్ పర్ ఎకరానికి సుడులు కానీ మరియు లేత కండెని కానీ పూర్తిగా తడిచేటట్టుగా స్ప్రే చేయాలన్నమాట. అవసరాన్ని బట్టి పురుగు మందులు రెండు మూడు సార్లు కూడా స్ప్రే చేసుకోవచ్చు. అట్లా పదిహేను రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ స్ప్రే చేసుకోవచ్చు. కత్తెర పురుగు గత రెండు మూడు సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ఈ Telugu రాష్ట్రాల్లో చాలా వరకు నష్టపరిచినట్టు మనం పేపర్లలో కానీ న్యూస్లలో కానీ చూస్తూ ఉన్నాం. రైతు సోదరులందరూ ఈ యాజమాన్య పద్ధతులను పాటించి కత్తెర పురుగు నివారించుకోండి మరియు మిగతా మొక్కజొన్న రైతులకు కూడా పంపండి. మరిన్ని వీడియోస్ కోసం Bheeshma Agriculture పేజీలను ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.